హాయ్, హలో. అలంకారాలు చెప్పుకుంటున్నాం కదా. మొన్న మనము అప్రస్తుత ప్రశంస అలంకారం చెప్పాము. ఇప్పుడు ఉపమా అలంకారం. అలంకారం అంటేనే భాషకు కొత్త సౌందర్యం కదా. సో ఉపమ అంటే పోలిక, కంపారిజన్. అలంకారాలలో ఉపమానము, ఉపమేయం రెండు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఈ రెండింటి మధ్య ఎప్పుడు పోలిక జరుగుతుంది. ఒకదానితో ఇంకొక వస్తువుని పోలుస్తుంటాం. ఇక్కడ కూడా ఉపమానముతోటి ఉపమేయాన్ని పోల్చాం. అయితే ఈ ఉపమా అలంకారం యొక్క ప్రత్యేకత, గొప్పదనము ఏంటంటే, మహాకవి కాళిదాస్ గారు ఈ ఉపమా అలంకారం యొక్క ప్రయోగాన్ని వారు రాసినటువంటి అనేక మహాకా ఖండకావ్యాల్లో, రెండు మహాకావ్యాల్లో, రూపకాలలో ఈ ఉపమా అలంకారాన్ని ప్రయోగించారు. కాబట్టి వారి యొక్క కావ్యాలు చదివినా కొద్దీ మళ్ళీ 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 చదవాలనిపిస్తుంది. అంత తీయగా కమనీయంగా ఉంటాయి వారి కావ్యాలు ఈ అలంకారం యొక్క ప్రయోగం వల్ల. అప్రస్తుత ప్రశంస అలంకారం లాగానే ఈ ఉపమా అలంకారం కూడా నాకు చాలా ఇష్టమైన అలంకారం. ఓకే, ఇప్పుడు అలంకారములు ఖచ్చితంగా రెండు లైన్ల శ్లోకం ఉంటుంది. మొట్టమొదటి లైన్ని లక్షణం అంటారు, రెండవ లైన్ని ఉదాహరణ అంటారు. ఈ లక్షణాలు చెప్పేటప్పుడు అలంకారం యొక్క ప్రత్యేకత అర్థమవుతూ అర్థమవుతూ ఉంటుంది. తీరా కొద్దిసేపటికి మర్చిపోతాం. అదే ఉదాహరణ చెప్తే ఈ లక్షణాన్ని ఏమాత్రం మర్చిపోకుండా అలాగే గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా ఉదాహరణ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఉపమా యత్ర సాదృశ్య లక్ష్మీరుల్లసతి ద్వయోః హంసీవ కృష్ణ తే కీర్తి స్వర్గంగామవగాహతే. మళ్ళీ ఒకసారి డిగ్రీ థర్డ్ ఇయర్ పిల్లలు, ఫిఫ్త్ సెమిస్టర్ పిల్లలు, మీరు శ్లోకా చదవాల్సిన విధానము, ఎగ్జామ్లో ప్రజెంటేషన్ చేయాల్సిన విధానము ఇక్కడ మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఫాలో అవ్వండి. ఉపమా యత్ర సాదృశ్య లక్ష్మీరుల్లసతి ద్వయోః హంసీవ కృష్ణ తే కీర్తి స్వర్గంగామవగాహతే. ఇది శ్లోకం. ఇప్పుడు మనము లక్షణాన్ని వివరించుకోవాలి. శ్లోకాలు, సంస్కృత శ్లోకాలు ఎప్పుడు కూడా మీనింగ్స్ అన్ని ఆర్డర్లో ఉండవు కదా. ఆ మీనింగ్స్ కోసము ఆర్డర్లకు తెచ్చుకోవాలి. అంతకంటే ముందర అన్నీ కలిసినటువంటి గొలుసు కట్టుగా కలిసినటువంటి వర్డ్స్ని సింప్లిఫై చేసుకోవాలి. అది పద విభాగం అంటారు. ఉపమా ఎత్ర సాదృశ్య లక్ష్మీ, ఈ రుకారం ఉంది కదా, విసర్గ సంధి ప్రకారము రుకారంలో ఉన్నటువంటి విసర్గ రుకారము విసర్గగా మారి లక్ష్మీ మీ పక్కన విసర్గగా వచ్చేస్తే అది లక్ష్మీ. సో ఈ రుకారంలో విసర్గ వెళ్ళిపోతే ఊ మిగులుతుంది కాబట్టి ఉల్లసతి ద్వయోహో. ఇది ఇప్పుడు ఈ లక్షణాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం చూడండి. ఎత్ర ఎక్కడైతే, ద్వయోహో, ద్వయో అంటే రెండు, రెండింటికి, ఏ రెండింటికి? ఉపమానానికి ఉపమేయానికి, సాదృశ్య సమానమైనటువంటి లక్ష్మి శోభ ఉల్లసతి ప్రకాశిస్తుందో ఉంటుందో అది ఉపమా అలంకారం. ఎక్కడైతే ఉపమానానికి ఉపమేయానికి సమానమైనటువంటి శోభ ప్రకాశిస్తుందో అది ఉపమా అలంకారం కదా. ఎట్లా ఉదాహరణ చెప్తే ఈజీగా అర్థమైపోతుంది. హంసీవ హంసి ఇవ కృష్ణ తే కీర్తి స్వర్గంగాం, స్వర్గంగాం అవగాహతే ఉంది కదా, ఈ దీన్ని రెండుగా విడగొట్టాలి. స్వర్గంగాం పోతే ఇక్కడ ఆ మిగులుతుంది, అవగాహతే, స్వర్గంగాం అవగాహతే. ఇక్కడ కూడా మళ్ళీ ఆర్డర్లకు తెచ్చుకోవాలి. కృష్ణ ఓ కృష్ణ, తే నీ యొక్క కీర్తి, నీ యొక్క కీర్తి స్వర్గంగా స్వర్గంగా స్వర్గములో ఉన్నటువంటి గంగా నదిలో హంసీవ, హంసి ఆడు హంస, ఫీమేల్ స్వాన్, ఇవ ఆడు హంస వలె అవగాహతే తేలియాడుతున్నది, తేలియాడుతున్నది. ఓ కృష్ణ, నీ కీర్తి స్వర్గములో ప్రవహించేటటువంటి గంగా నదిలో తేలియాడుతున్నటువంటి ఆడు హంస వలె తేలుచున్నది, మునకలేస్తున్నది అని అర్థం. ఇక్కడ కృష్ణుని యొక్క కీర్తిని స్వర్గంలో ఉన్నటువంటి గంగా నదిలో తేలియాడుతున్నటువంటి ఆడు హంస నడకలతో పోల్చాడు. ఉపమానము ఉపమేయము. ఇక్కడ ఉపమాలంకారంలో సాధారణ ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఎందుకు? పోలిక చాలా ఏమాత్రం తగ్గించకుండా సమానంగా శోభిల్లేటటువంటి శోభిల్లేలాగా చేస్తారు కాబట్టి సాధారణ ధర్మం ఉంటుందన్నమాట. తర్వాత ఉపమానం ఏంటి ఇక్కడ? హంసి.
ఫీమేల్ స్వాన్. ఉపమేయం కృష్ణుని యొక్క కీర్తి ఉపమేయం. ఇక సాధారణ ఏమన్నాము? సాధారణ ధర్మము స్వర్గంగా అవగాహతే, స్వర్గంగలో తేలియాడుతున్నది. ఏది తేలియాడుతున్నది? మొట్టమొదటిగా హంసి ఒరిజినల్గా దేవలోకంలో ఉన్నటువంటి హంసి ఈ స్వర్గంలో ప్రవహించేటటువంటి గంగా నదిని మందాకిని అంటారు. ఈ మందాకిని నదిలో తేలియాడుతున్నటువంటి ఆడు హంసతో కృష్ణుని యొక్క ఉపమానమై ఉపమేయమైనటువంటి కృష్ణుని యొక్క కీర్తిని పోల్చారు. ఉపమానమేమో హంసి, ఉపమేయము కృష్ణుని యొక్క కీర్తి. ఎప్పుడు కూడా మనము అలంకారాలలో ఉపమానాలతోటి, ఉపమానం అక్కడెక్కడో పైన ఉంటుంది, అన్ని క్వాలిటీస్ కంప్లీట్ చేసుకొని ఇక దానికి ఎవరితో అవసరం ఉండదు, అక్కడ కొలమానంగా వస్తుంది. ఉపమేయం మన దగ్గర ఉంటుంది. మన ఉపమేయాన్ని ప్రస్తుతం అంటారు, వర్ణించేటటువంటి వస్తువు అంటారు. మనం వర్ణించేటటువంటి వస్తువుని ఉపమేయం అంటారు. ఈ ఉపమేయముని ఉపమానముతో పోలుస్తూ ఉంటారు అన్నమాట. సో కాబట్టి ఉపమేయము మన దగ్గర ఉన్నటువంటి వస్తువు, మనకు అవసరం ఉన్నటువంటి వస్తువు, మనకు ప్రస్తుతమైనటువంటి వస్తువు, మనకు వర్ణించే అవసరం ఉన్నటువంటి వస్తువు కృష్ణుని యొక్క కీర్తి. ఎవరి కృష్ణుడు? ఎవరైనా అనుకోవచ్చు. ఇప్పుడు మనం ద్వారకను పరిపాలించినటువంటి కృష్ణుడైనా అనుకోవచ్చు, లేకపోతే ఈ భూమిని పరిపాలిస్తున్నటువంటి కృష్ణుడు అనే ఒక రాజు అయినా అనుకోవచ్చు. సో కాబట్టి కృష్ణుడు అన్నట్లేమి చూడండి, కృష్ణుని యొక్క కీర్తిని పోలుస్తున్నాం. సరే, ఈ ఆడుహంస స్వర్గంగలో తేలియాడుతున్నది, అలాగే కృష్ణుని యొక్క కీర్తి కూడా స్వర్గంగలో తేలియాడుతున్నదని చెప్పాడు కవి. కాబట్టి ఈ సాధారణ ధర్మం ఏంటి? స్వర్గంగా అవగాహతే. స్వర్గంగాయాం అవగాహన. ఓకే, ఉపమా వాచకం కదా. ఇప్పుడు ఈ ఉపమా అలంకారంలో ఉపమా వాచకం అనేది చాలా కీలకమైనటువంటి విషయం. ఉపమా వాచకం లేనంతసేపు ఈ హంసి కానీ కీర్తి కానీ ఇవన్నీ ఎక్కడివక్కడే ఉంటాయి. ఇవ అనేది ఒక వారధి. ఇవ అంటే లైక్, వలె.
ఈ వలె అనే ఉపమా వాచకం లేనట్లయితే ఉపమానము ఉపమేయము ఎప్పుడు ఉన్న చోటనే ఉంటాయి, కలవవు అన్నట్టు. సో ఏమంటున్నాము? ఓ కృష్ణ, నీ యొక్క కీర్తి స్వర్గములో ఉన్నటువంటి గంగా నదిలో నడు నడుస్తున్నటువంటి తేలియాడుతున్నటువంటి ఆడు హంస వలె ఉన్నది అని పోల్చాము. సో కాబట్టి వలె రావాలి కదా, వలె అంటే ఎక్కడొచ్చింది? ఇవ. ఇవ అనేది ఉపమా వాచకం. ఈ ఇవ అనేది ఉపమా వాచకం. ఇవ అనేది ఈ అలంకారానికి మొత్తానికి, ఉపమా అలంకారానికి మొత్తానికి ఆయువు పట్టు, ప్రాణం. ఇది లేకపోతే ఈ అలంకారం ఎప్పుడు కూడా ఫుల్ఫిల్ కానే కాదు. సో ఇంతకీ ఎందుకు ఇప్పుడు ఈ కృష్ణ యొక్క కీర్తిని ఈ ఆడు హంసతో పోల్చాల్సి వచ్చింది అంటే, స్వర్గంలో దేవతలందరూ కూడా విహారానికి వస్తారట. అంటే ఆనందాల్ని చూడడానికి, వి ఆనంద భూముల్లో లోకాల్లో విహరించడానికి దేవతలందరూ విహారానికి వస్తారు. ముఖ్యంగా ఎక్కడికి వస్తారంట ఇష్టపడి వాళ్ళు? ఈ గంగా నది తీరానికి వస్తూ ఉంటారట. ఎందుకు వస్తారు గంగా నదిలో అంటే, ఆడు హంసలన్నీ గంగా నదిలో ఆ నది యొక్క అలల పైన, అలలు సముద్రంలో వస్తాయి కదా, మొత్తానికి ఆ నదిలో ఇలా విహరిస్తూ విహరిస్తూ ఉంటాయంట. ఆడు హంసని హంసి, ఆడు హంసని ఎందుకు పెట్టారు? హంస పెట్టవచ్చు కదా. ఆడు హంస ఆడవాళ్ళు ఎక్కడైనా ప్రకృతి అంటే ఫీమేల్, స్త్రీ కదా. స్త్రీ శరీరం ఎక్కడైనా చాలా కొన్ని మలుపులతో ఇట్లా వంపులతో చాలా చూడడానికి అందంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆడు హంస కూడా అందంగానే ఉంటుంది. ఆడు హంస ఇప్పుడు మనం వయ్యారి హంస నడకదా అని మనం పాట పాడుకుంటుంటాం కదా. సో కాబట్టి హంస నడక అంటుంటారు కదా చాలా చోట్ల మనకు, హంస నడక నడుస్తున్నావే అంటుంటారు. హంస ఎప్పుడు కూడా అలా అలా మెల్లగా మెల్లగా చక్కగా చాలా పొందిగ్గా ఒద్దిగా వయ్యారంగా నడుస్తుంది అనమాట. అందుకే హంస నడక అంటుంటారు. అందులోనూ ఆడు హంస, ఆడు హంస నడిస్తే ఇంకెంత వయ్యారంగా ఉండాలి, ఇంకెంత అందం రావాలి ఆ గంగా నదికి. కాబట్టి ఈ ఆడు హంసలన్నీ గంగా నదిలో విహరించేటప్పుడు అలా మునిగి మునిగి తేలుతూ తేలుతూ ఉన్నప్పుడు ఆ ఆనంద వీక్షణాలను పొందటానికి దేవతలందరూ గంగా నది చుట్టూ వస్తారట. చూసి దేవతలు ఏం భోంచేస్తారు? ఆనందం అనే దాన్ని భోంచేస్తారు. సో ఈ ఆడుహంస నడకలు ద్వారా వచ్చినటువంటి ఆనందాన్ని వాళ్ళు స్వీకరిస్తున్నారు, భోంచేస్తున్నారు అనమాట. ఇక మనము శుభ్రంగా ఇష్టమైనటువంటి ఫుడ్ అంతా తిన్న తర్వాత ఎంత హ్యాపీగా ఉంటాం. సో కాబట్టి దేవతలందరూ మనసంతా చాలా హ్యాపీగా హ్యాపీనెస్ నింపుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఈ ఆడుహంస నడకలను చూడడానికి వచ్చినటువంటి దేవతలందరూ కూడా అక్కడ కృష్ణుని గురించి మాట్లాడుకుంటున్నారు దేవతలు దేవలోకంలో. కృష్ణుడు ఎక్కడున్నాడు? ఈ భూలోకంలో ఉన్నాడు, ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఎందుకు అతని గురించి మాట్లాడుకుంటున్నారు దేవతలు అంటే, నువ్వు ఉన్నది భూలోకంలో అయినప్పటికీ భూలోకంలోనే అయినప్పటికీ కూడా నీ పరిపాలన దేవలోకం వరకు వెళ్ళింది. నువ్వు అంత గొప్ప రాజుగా నీ కీర్తిని దేవతలు పొగుడుతున్నారు, నీ గురించి మాట్లాడుకుంటున్నారు దేవతలు. ఆడుహంసల నడకని ఏ విధంగానైతే మాట్లా చూడడానికి ఇష్టపడుతుంటారో అట్లనే అక్కడికి వచ్చినటువంటి దేవతలందరూ కూడా నీ గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారు. అంటే నీ కీర్తి దేవలోకాన్ని తాకింది. మనుషులే కాదు దేవతలు మాట్లాడుకుంటున్నారు నీ కీర్తిని, నీ కీర్తి గురించి అని పోల్చాడు కవి. ఎప్పుడైనా కృష్ణుడు ఉన్నదేమో భూమి మీద, భూమిని పరిపాలించే ఒక రాజు, కానీ అతని కీర్తి మటుకు దేవలోకాన్ని చేరింది. అంటే దేవతలు మెచ్చుకుంటున్నారు నీ కీర్తిని, నీ పరిపాలనను అని అర్థం అనమాట. అయితే ఉపమానమైనటువంటి హంసితోటి ఉపమేయమైనటువంటి కృష్ణుని యొక్క కీర్తిని పోల్చారు. ఎప్పుడైనా సరే పోలిక చాలా అందంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి ముఖము చంద్రబింబంలాగా అందంగా ఉన్నది అని అనుకుంటాం, అని చెప్తాం కదా, ఎంత బాగుంటుంది, ఈ అమ్మాయి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, అవునా నిజంగా నేను చాలా బాగున్నానా అని ఫీల్ అవుతారు కదా. అట్లాగే ఎప్పుడైనా ఎదుటి వాళ్ళని పిలిచేటప్పుడు కానీ పోల్చేటప్పుడు కానీ వచనే కా దరిద్రత, మాటల్లో దారిద్ర్యం లేకుండా వాళ్ళ ఎదుటి వాళ్ళ మనసుని సంతోషపెట్టే విధంగా మన పిలుపు అనేది ఉండాలన్నమాట. వాళ్ళలో ఉన్నటువంటి సౌందర్యం కానివ్వండి, జ్ఞానం కానివ్వండి, ప్రతిభ కానివ్వండి, మేధస్సు కానివ్వండి, ఇంకేదో మాట్లాడే తీరు కానివ్వండి, చాలా గొప్ప వాళ్ళతో పోలుస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, ఆనందాన్ని నింపుకుంటారు. అప్పుడు వాళ్ళ మనసు ఆనందంగా ఉండేలాగా మనం పొగిడినప్పుడు, మాట్లాడినప్పుడు, వాళ్ళని ఇంకొకరితో గొప్ప వాళ్ళతో పోల్చినప్పుడు వాళ్ళకి మన మీద చాలా గౌరవమైనటువంటి భావము, మంచి భావము, అభిప్రాయం ఏర్పడుతుంది అనమాట. సో కాబట్టి ఎప్పుడైనా సరే ఇతరుల్ని పోల్చేటప్పుడు అంతకు మించి అంటుంటాం కదా, అంతకు మించిన వాళ్ళతో పోలుస్తూ ఉన్నట్లయితే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, మన మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది అనమాట. ఎప్పుడు కూడా మన మాటలు ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకూడదు అని ఓవరాల్ సారాంశం అనమాట. సో కాబట్టి ఇక్కడ పోలిక చాలా స్థాయికి తగ్గట్ట స్థాయికి తగ్గట్టే దాని స్థాయికి తగిన దానితోనే పోల్చడం జరిగింది కాబట్టి ఇది ఉపమా అలంకారము సక్సెస్ఫుల్గా ఇక్కడ చెప్పబడ్డది అని అర్థం అనమాట. ఎప్పుడు కూడా ఉపమేయము మరీ తక్కువే ఉండదు, సిమిలర్ క్వాలిటీస్ ఉంటుంది. ఉపమానంతో సిమిలర్ క్వాలిటీస్ తోటి ఉంటుంది. ఆ సిమిలర్ క్వాలిటీస్తో ఉన్నటువంటి ఉపమేయాన్ని ఉపమానంతో ఈక్వల్గా పోల్చాలి. నువ్వు కొంచెం అనకూడదు, నువ్వు లా జస్ట్ ఇవ వలె, నువ్వు హంసి వల, నీ కీర్తి హంసి వలె ఉన్నది, హంసి వలె, ఇంకా నువ్వు కొంచెం తక్కువ హంసి ఎక్కువ అనట్లే, హంసి వలె డైరెక్ట్గా హంసి వలె అనేస్తున్నాం. కాబట్టి ఉపమానంతో ఈక్వల్గా ఉపమేయాన్ని కంపారిజన్ చేసినట్లయితే ఈ ఉపమా అలంకారము చాలా అద్భుతంగా వర్ణించబడుతుంది. ఇది ఉపమా అలంకారము. మీరు ఎగ్జామ్లో ఇప్పుడు మనం చెప్పిన దాన్ని బట్టి ఏమాత్రం అర్థమవుతుందో దాని సారాంశం అంతా తీసుకొని మీరు ఏం చేయాలి, ఎగ్జామ్లో ఉపమా, దీపకం, అప్రస్తుత ప్రశంస, అనన్వయ ఇలాగా అలంకారాల నేమ్స్ ఇచ్చి వదిలేస్తాడు, ఫోర్ ఇస్తాడు. మీరు అందులో మీకు వచ్చినటువంటి టూ టిక్ చేసుకోండి. టిక్ చేసుకొని జస్ట్ అలంకారం పేరే ఇస్తాడు. మీరు ఈ టూ లైన్ శ్లోక మీరు రాయాలి. రాసి లక్షణము, ఎక్స్ప్లెనేషన్, ఉదాహరణ, ఎక్స్ప్లెనేషన్ రాసి ఇక్కడ ఉపమానం ఏది, ఉపమేయం ఏది ఈ అలంకారంలో, సాధారణ ధర్మం అనేది ఈ ఒక్క ఈ ఉపమా అలంకారంలోనే ఉంటుంది. తర్వాత ఉపమా వాచకం, ఈ నాలుగు రాసి టోటల్గా దీని యొక్క సారాంశం రాసి పెట్టాలి అక్కడ ఎగ్జామ్లో. అప్పుడు దీనికి ఫిఫ్టీన్ మా సెవెన్ అండ్ హాఫ్ మార్క్స్, రెండు అలంకారాలు మీరు రాయాల్సి ఉంటుంది. Seven and half seven and half marks అనమాట. సో కాబట్టి ఇంత డీటెయిల్గా మీరు రాసినట్లయితే మీకు సెవెన్ అండ్ హాఫ్ మార్క్స్ ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఓకేనా? ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు నాకు ఛానల్లో మీ డౌట్స్ని ఎరేజ్ చేయొచ్చు. ఓకే.